ఐపీఎల్ చరిత్రలో స్పాట్ ఫిక్సింగ్ ఎపిసోడ్ ఓ మచ్చగా మిగిలిపోయింది. Chennai Super Kings, Rajasthan Royals franchise owners spot fixing betting చేశారన్న ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఈ కారణంగానే సీఎస్కే, ఆర్ఆర్ ఫ్రాంచైజీలపై ఐపీఎల్ 2 ఏళ్ల పాటు బ్యాన్ కూడా విధించింది. 2013లో స్పాట్ ఫిక్సింగ్ జరగ్గా 2016, 17లో సీఎస్కేను నిషేధించారు. అయితే మొత్తం వ్యవహారంలో ఓనర్లే ఫిక్సింగ్కు పాల్పడినట్లు తెలిసింది. అయితే ఈ వ్యవహారంలోకి తన పేరును లాగడంపై ఎంఎస్ ధోని కోర్టు మెట్లెక్కాడు. 2013 ఐపీఎల్ బెట్టింగ్ స్కాండల్లో తన పేరు లాగడంపై టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని 100 కోట్ల పరువు నష్టం దాఖలు చేశారు. అయితే ఈ కేసును వేగవంతం చేయాలని మద్రాసు హైకోర్టుకు ఆదేశాలు జారీ చేయడంతో ధోని వాంగ్మూలం ఇప్పుడు కీలకంగా మారింది. జస్టిస్ సివి కార్తికేయన్ ఈ కేసులో ధోని తరపున సాక్ష్యాలు నమోదు చేయడానికి ఒక అడ్వకేట్ కమిషనర్ను నియమించారు. ధోని నేరుగా కోర్టుకు రాకుండానే ఆ అడ్వకేట్ ముందు వాంగ్మూలం ఇవ్వనున్నాడు. ధోని వ్యక్తిగతంగా కోర్టుకు వస్తే అభిమానుల రద్దీ కారణంగా గందరగోళం తలెత్తే అవకాశం ఉండడంతో కోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. కాగా 2014లో ధోని ఈ పిటిషన్ దాఖలు చేశారు. తన పరువుకు నష్టం వాటిల్లేలా వ్యాఖ్యలు చేశారంటూ రెండు ప్రముఖ టెలివిజన్ ఛానల్స్, ఒక జర్నలిస్టు మీద ధోని ఫిర్యాదు చేశాడు. ఈ కారణంగా తనకు 100 కోట్ల నష్టం జరిగిందంటూ ఆరోపించాడు. ఐపీఎల్ బెట్టింగ్ స్కాండల్పై జరిగిన టీవీ డిబేట్లో వారు ఈ వ్యాఖ్యలు చేశారని ధోని స్పష్టంగా అప్పట్లో ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ధోని తరపున సీనియర్ కౌన్సిల్ ఇటీవల ఓ అఫిడవిట్ను కోర్టుకు సమర్పించారు. దశాబ్దానికి పైగా ఈ కేసు వాయిదా పడుతూనే వస్తుందని, ఇకపై ఆలస్యం చేయకుండా విచారణ ప్రారంభించాలంటూ ఆయన కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో ఉంది. విచారణ త్వరగతిన పూర్తి చేయడానికి కోర్టుకు పూర్తిగా సహకరిస్తానంటూ ధోని తన అఫిడవిట్లో పేర్కొన్నాడు.